Hi everyone, AIWI KIWI VLOGS like, share and subscribe. Today vlog వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్ కలెక్షన్ చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ నేను చూపించబోయే బ్యాంగిల్ వచ్చేసి స్కై బ్లూ కలర్. దీని మీద మిర్రర్తో వర్క్ వచ్చింది, diamond shape and round and బాదం షేప్లో. ఈ బ్యాంగిల్ వచ్చేసి royal blue colour, small size. దీని మీద వచ్చేసి బాదం అండ్ రౌండ్ షేప్ మిర్రర్ది వర్క్ వచ్చింది. ఈ బ్యాంగిల్స్ కూడా royal blue colour, big size, design వేరుగా వచ్చింది. ఇది వచ్చేసి బాదం రౌండ్ షేప్లో వచ్చాయి. ఇది చాలా బాగుంది డిజైను. ఈ బ్యాంగిల్స్ కూడా చార్మినార్ దగ్గర తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. పింక్ కూడా చాలా బాగుంది, డార్క్ పింక్. ఈ డిజైన్ కూడా సేమ్ డిజైన్. ఇది వచ్చేసి బేగం బజార్లోనే తీసుకున్నాము. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మట్టి బ్యాంగిల్స్. ఇవి తీసుకొని 4 or 5 years అవుతుంది. ఇవి 4 or 5 times use చేసాము, కానీ సేమ్ అలానే ఉన్నాయి నీట్గా. ఇవి గ్లిటర్తో మధ్య మధ్యలో గ్లిటర్తో వచ్చాయి. మధ్యలో ఉన్నవి వచ్చేసి థ్రెడ్తో వచ్చింది వర్క్. ఇవి రెడ్ కలర్ బ్యాంగిల్స్. ఇవి గోల్డ్ కలర్ బ్యాంగిల్స్. వీటి మీద థ్రెడ్ పెట్టారు, మధ్య మధ్యలో ఆ గోల్డ్ కలర్ డిజైన్ అలానే ఉంచేశారు. ఇవి కూడా చార్మినార్ దగ్గర తీసుకున్నాము. సేమ్ ఇదే మోడల్లో గ్రీన్ కలర్ కూడా తీసుకున్నాము. ఇలానే గోల్డ్ కలర్ దానికి థ్రెడ్ వచ్చింది మిడిల్లో, ఆ గోల్డ్ కలర్ డిజైన్ అలానే ఉండిపోయింది.
ఈ bangles green colour small size bangles. దీనిపైన ఫుల్గా మిర్రర్తో వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్. దీంతో వైట్ కలర్ స్టోన్ మిర్రర్తో వర్క్ వచ్చింది. ఇది బిగ్ సైజ్వి. అలానే నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ ఏం కాదు, నార్మల్ గ్లిటర్ టైప్లో వచ్చింది బ్యాంగిల్స్ డిజైన్ అది. ఇందులోనే రెడ్ కలర్ కూడా తీసుకున్నాము, గ్రీన్, రెడ్. ఇది చార్మినార్ దగ్గర తీసుకున్నాము. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి లేడీస్ బజార్ దిల్సుఖ్నగర్లో తీసుకున్నాము. ఇది తీసుకొని కూడా 3 ఇయర్స్ అవుతుంది. ఇందులో రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి తీసుకున్నాము. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ bangles green and red colour తీసుకున్నాము డ్రాప్ షేప్లో. ఇవి డ్రెస్సెస్ మీద సింగిల్ సింగిల్ వేసుకున్నా చాలా బాగుంది. అలానే వైట్ కలర్ బ్యాంగిల్స్ ఇవి. వైట్ కలర్ పూసల బ్యాంగిల్స్ వచ్చి కూడా చార్మినార్ దగ్గర తీసుకున్నాము. అలానే ఈ వీడియోని షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. మీ షేర్ చేయటం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అవి కివి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.